ప్రజాపరిషత్ సంబంధించినటువంటి వార్డు అధ్యక్షుల నియామకం కానీ, అలాగే మీరు గంటా శ్రీనివాసరావుని ఎనపదంగా ఆ గది చూస్తూ ఊరుకుంటాం, ఉందాన్ని అలా చూస్తూ ఊరుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా కలుపుకొని గిరిజనులకి అండ కూడా చెప్పాను. వారికి ఎమ్మెల్యే పదవులు ఇద్దరు గన్మ్యాన్లు మాత్రమే ఉన్నారు అనేటువంటి విషయాలు చెప్పడం జరిగింది. ఈరోజు
వచ్చే రోజుల్లో మీరందరూ కూడా మరి ఇక్కడున్నటువంటి నాయకులతో పాటు మరి కొత్తగా మరి ఈరోజు ఈ రోజు పదవి మరి పదవి స్వీకారం చేస్తున్నటువంటి మరి అమర్నాథ్ గారికి.
విశాఖపట్నం ఇవాళ.
నూతన అధ్యక్షునిగా సోదరులు అమర్ని నియమించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే పార్టీ పెద్దలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగే రాష్ట్ర జనరల్ సెక్రటరీగా పెద్దలు గౌరవ పెద్దలు బాబురావు గారు మరి నూతన ఉత్తేజంతో ఈ బాధ్యతను ఈరోజు సోదరులు చేపట్టడం జరిగింది.
ఏదైతే రాష్ట్రం విడిపోయిన తర్వాత హైదరాబాద్తో ధీటుగా ఉండేటువంటి నగరం కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నం. కర్షకులు, కార్మికులు, వర్తకులు, లేకపోతే ఐటీకి సంబంధించినటువంటి ఉద్యోగులు కానీ, రైతులు కానీ, అన్ని రకాలైనటువంటి వృత్తులు చేసుకున్నటువంటి ఒక పెద్ద జిల్లా విశాఖపట్నం. అటువంటి జిల్లాకి ఇంత చిన్న వయసులో నన్ను అధ్యక్షుడిగా నియమించినందుకు ముందుగా పెద్దలు గౌరవ అధ్యక్షులు అమ్మ విజయమ్మ గారికి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారికి అందరు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. అధికారం ఉన్నప్పుడు రేపు రానటువంటి కాలంలో జిల్లా పార్టీకి సంబంధించి కొత్త కమిటీలు ఏర్పాటు చేస్తాం. అలాగే వార్డు స్థాయిలో ఉన్నటువంటి వార్డు కమిటీలు ఏర్పాటు చేస్తాం. అనుబంధ సంఘాలకి అధ్యక్షుల్ని, కమిటీలను ఏర్పాటు చేస్తాం. జిల్లాలో మండల స్థాయిలో కమిటీలు, అలాగే బూత్ స్థాయిలో కమిటీలు కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాలు కూడా త్వరలో చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరికీ కూడా బాధ్యతలు అప్పచెప్తాం. ఏదన్నా ఒక డివిజన్కి వెళ్ళినప్పుడో, ఒక ఒక వార్డుకి వెళ్ళినప్పుడో ఫలానా వార్డు మా వార్డు అధ్యక్షుడు అనే విధంగా ఆ వార్డు అధ్యక్షులు కూడా ఒక గుర్తింపు వచ్చేటువంటి విధంగా కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైతే మొన్న కలిసినప్పుడు ఆ విషయం కూడా తెలియజేయడం జరిగింది. అందరికీ కూడా ఒక ఐడెంటిఫికేషన్ ఇస్తాం. అందరికీ ఐడెంటిటీ కార్డులు కూడా ఏర్పాటు చేసి పార్టీకి సంబంధించినటువంటి నాయకుడికి, కార్యకర్తకి అందరికి కూడా ఒక ఐడెంటిఫికేషన్ తీసుకొచ్చే విధంగా కార్యక్రమాలు రూపొందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పార్టీ సంబంధించి ఆర్గనైజేషన్, దాంతోపాటు చాలా తక్కువ సమయంలో మున్సిపాలిటీ మన కార్పొరేషన్కి సంబంధించి ఎన్నికలు ఉన్నాయి. ఒక ప్రధానమైనటువంటి బాధ్యత ఈరోజు జిల్లా పార్టీ మీద ఉంది.